వారు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. పద్నాలుగేళ్లుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగిపోతాయి. అదృష్టం పట్టబోతుంది. తిరుగులేని విజయం మీదే అవుతుంది. మరి సింహరాశి వారు నెంబర్ వన్గా ఎలా ఎదగబోతున్నారు? మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధల నుంచి ఎలా బయటపడతారు? అదృష్టం ఏ విధంగా పట్టబోతుంది? ఎటువంటి విజయాలను మీరు తిరుగులేని విజయాలుగా నమోదు చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే సింహరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే సింహరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటికి మేము స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో సింహరాశి వారి తలరాత మారబోతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. మీ దశ తిరిగి రాజయోగం పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగబోతుంది సింహరాశి వారికి. ఎవరైతే నూటికి నూరు పాళ్ళు కష్టపడి పనిచేస్తారో వారికి మాత్రం అదృష్టం దక్కబోతుంది. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు సింహరాశి వారు. మీకు పట్టిన అదృష్టాన్ని అసలు ఎవ్వరు కూడా ఆపలేరు. ఆ దేవుడు వచ్చినా సరే మిమ్మల్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. ఈ అదృష్ట యోగం వల్ల సింహరాశి వారి యొక్క తలరాత మారబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి వారు విశేష ప్రయోజనాలు పొందుకోబోతున్నారని జ్యోతిష పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క రాశి మార్పు రాశి చక్రాలపైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇక ఈ క్రమంలో అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా సింహరాశి వారిని అదృష్ట యోగం వరించబోతుంది. ఈ సమయంలో పద్నాలుగు సంవత్సరాలుగా సింహరాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. మీరు పడే కష్టానికి తగినట్లుగా తిరుగులేని విజయాన్ని మీరు నమోదు చేయబోతున్నారు. అవును, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా సింహరాశి వారిని అదృష్టయోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ తలరాత పూర్తిగా మారబోతుంది. మరికొద్ది గంటల్లో మీ దశ తిరగబోతుంది. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మీ యొక్క పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఈ యొక్క అదృష్టం అనేది మీకు మరికొద్ది గంటల్లో కావచ్చు, లేదంటే ఈ నెల పదిహేనో తారీఖు లోపు మీరు ఖచ్చితంగా మీ యొక్క అదృష్టాన్ని చూడడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార, ఉద్యోగ, వృత్తిపరంగా చూసుకుంటే విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది.
కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోకండి. ధైర్యంగా ఉండండి. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించడానికి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సింహరాశి వారు విశేషమైనటువంటి అదృష్టంతో ఎన్నో ఫలితాలను పొందబోతున్నారు. అయితే ఈ సింహరాశి వారు ఎలాంటి వారంటే నాయకత్వ లక్షణాలు కలిగి ఉండే ఈ యొక్క రాశి వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో బాగా నేర్పులు. మీకున్న అదృష్టయోగం కారణంగా జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఇకపోతే అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా అదృష్టయోగం మిమ్మల్ని వరించబోతుంది. ఈ యొక్క రాజయోగం ఈ రాశి వారికి అంటే సింహరాశి గల వ్యక్తులకి అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందుతారు. వ్యాపార ఉద్యోగాల్లో తిరుగులేని వెచ్చాన్ని నమోదు చేస్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోకుండా ధైర్యంగా ఉంటే గనక వాటిని మీరు చాలా ధైర్యంగా ఎదుర్కోవడానికి ఆ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు కోరుకున్నటువంటి మార్పులను మీరు చూడడం జరుగుతుంది. ఏవైతే ఆస్తిపాస్తులు ఉన్నాయో అవన్నిటిని కూడా మీ తల్లిదండ్రుల నుంచి మీరు పొందడం జరుగుతుంది. వాటిని వృద్ధి కూడా చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును పొందుతారు. సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యత తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ జీవితం ఎలా ఉండాలి అని కోరుకున్నారో అనుకున్నారో అవన్నీ కూడా పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు చేరబోతుంది. ఈ రాశి వారి జీవితం మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా మీకు లాభం వస్తుంది. సొంత ఇంటి కోసం ప్రణాళిక చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అలాగే చదువుల్లో, ఉద్యోగాల్లో చక్కగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి భూములు మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ రాశి వారు ఆర్థికంగా మీరు లాభపడబోతున్నారు. ప్రతి విషయంలో ముందుంటారు. ఇక మీకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసే అవకాశం కూడా ఉంది. ప్రయాణంలో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారు ఇచ్చే సలహాలను, సూచనల్ని ఖచ్చితంగా తూచ తప్పకుండా ఫాలో అవ్వండి. వాటిని పాటించడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే గనక దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర సలహాలు, సూచనలు ఖచ్చితంగా తీసుకోండి. ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయానికి చదువుకోవాలి, ఇటువంటి మీరు కేటాయించుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టయోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు సింహరాశి వారు. ఇకపోతే సింహరాశి వారు మీకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడడం కోసం మీరు పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణపతి ఆలయానికి వెళ్ళి బుధవారం నాడు గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే గనుక ఖచ్చితంగా సింహరాశి వారు మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ప్రతిరోజు మీ ఇష్ట దైవమైనటువంటి ఏదైనా దైవం, మీకు ఇష్టమున్న దైవాన్ని నామస్మరణ చేసుకోండి. దైవ బలం పెరుగుతుంది. అలాగే మూగ జీవాలకు, పశుపక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు తగ్గుతాయి, పుణ్యకర్మాలు లభిస్తాయి. ఇకపోతే గురువారం గురు ఆలయానికి వెళ్ళి దక్షిణామూర్తి కానీ సాయిబాబా ఆలయానికి కానీ వెళ్ళి శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి గురు బలం పెరుగుతుంది. అదేవిధంగా సూర్యునికి ప్రతిరోజు కూడా నీటిని సమర్పించండి. ఇకపోతే మీకు వీలున్నప్పుడల్లా కూడా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయండి. ఇకపోతే లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో చూశారు కదండి, ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు సింహరాశి వారు నెంబర్ వన్ గా ఎలా ఎదగబోతున్నారు, మీకు పట్టిన అంటే పద్నాలుగేళ్లుగా పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు ఏ విధంగా తొలగిపోతాయి, మీకు అదృష్టం ఎలా పడుతుంది, తిరుగులేని విజయాలను ఎలా పొందుతారు, మీకున్న అదృష్ట యోగం కారణంగా సింహరాశి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, అలాగే మీరు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన పరిహారాల గురించి కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.